వరల్డ్ కప్ గెలిచిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారితో మన మహిళా క్రీడాకారులు కలిసినప్పుడు వాతావరణం ఒక్కసారిగా చాలా సరదాగా మారిపోయింది. మన మహిళా క్రీడాకారుని ఒకరు ఎంతో ధైర్యం చేసి చిరునవ్వుతో మైక్ అందుకుని మోదీ గారిని ఇలా అడిగారు, సార్, మీ స్కిన్ కేర్ రొటీన్ ఏంటో చెప్పండి. మీ ముఖం ఎప్పుడూ ఇంత ప్రకాశవంతంగా ఎలా ఉంటుంది? ఆ ప్రశ్న వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా గట్టిగా నవ్వేశారు. స్వయంగా మోదీ గారు కూడా నవ్వాపుకోలేక తలమీద చేయి పెట్టుకున్నారు.
सर, मेरे को आपकी स्किन केयर रूटीन पूछनी है। आप बहुत ग्लो करते हो सर।
ఆయన సమాధానం ఇచ్చేలోపే మరో క్రీడాకారిణి మైక్ అందుకుని అసలు రహస్యం తనే చెప్పింది. సార్, అది కోట్ల మంది భారతీయులు మీపై చూపిస్తున్న ప్రేమ.
सर, ये करोड़ों देशवासियों का प्यार है आप।
దానికి మోదీగారు, నిజమే, ఇది చాలా పెద్ద శక్తి. 25 ఏళ్లుగా నేను ప్రభుత్వంలో ప్రజల మధ్య ఉన్నాను. ఇన్నేళ్ల తర్వాత కూడా ప్రజల ఆశీర్వాదాలు, వాళ్ల ప్రేమే నన్ను నడిపిస్తున్నాయి. బహుశా ఆ ప్రభావమే నా ముఖంపై కనిపిస్తుందేమో అంటూ ఎంతో వినయంగా మనసును హత్తుకునేలా సమాధానమిచ్చారు.
ये तो है ही है जी, ये बहुत बहुत बड़ी ताकत होती है समाज से इतना, क्योंकि अब मेरा सरकार में भी 25 साल हो गए हैं, हेड ऑफ the government, तो ये लंबा समय होता है। उसके बाद भी इतने जब आशीर्वाद मिलते हैं तो उसका एक तो प्रभाव रहता है।
ఆ తర్వాత వాళ్ల కోచ్ కూడా, సార్ చూశారా, వీళ్లు మిమ్మల్ని ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారో, వీళ్లకి 2 ఏళ్లు కోచింగ్ ఇచ్చేసరికి నా జుట్టే నెరిసిపోయింది అని జోక్ వేయడంతో అక్కడ నవ్వులు విరిశాయి.
2 साल हो गए इनका हेड कोच बना हूँ, बाल सफेद हो गए मेरे।
చూశారా, ఒక నాయకుడికి ఇంతకంటే గొప్ప సౌందర్య రహస్యం ఏముంటుంది? ఈ సరదా సంభాషణపై మీ అభిప్రాయమేంటి? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.